జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో మనం అక్కడ ఉంటే మనను రాముడు కానీ ఇంద్రుడు కానీ సుగ్రీవుడు కానీ ఇకెవ్వరు ఏమీ చెయ్యలేరు అని తారుడు అనగానే ఆ మాటలు విన్న వానరులందరూ అవును అవును, మనము ఏం చేస్తే మనము క్షేమంగా ఉంటామో అదే చేద్దాం అని వానరులందరూ అంగీకరిస్తూ ఉన్నారు ఆ తారుని మాటలతో. అంటే తారుడు అంగదుడి అభిప్రాయాన్ని బలపరుస్తూ మాట్లాడిన మాటలు వానరులందరూ అంగీకరిస్తూ ఉన్నారంటే ఇక వానరులందరూ అంగదుడి పక్షాన ఉన్నట్టే. ఇది గమనిస్తూ ఉన్నాడు హనుమంతుడు. అంగదుడిలో అష్టాంగయోగముతో కూడినటువంటి బుద్ధి ప్రకాశిస్తుంది అని హనుమ గమనిస్తూ ఉన్నాడు. అష్టాంగయోగముతో కూడినటువంటి బుద్ధిలో ఏమేముంటాయంటే ఎనిమిది దివ్యమైనటువంటి లక్షణాలు. అవి గ్రహించటం, ధరించటం, స్మరించటం, బోధించటం, ఊహించటం, క్రొత్త క్రొత్త విషయాలను ఊహించటం, అర్థం తెలుసుకోవటం, తత్వాన్ని తెలుసుకోవటం. ఈ ఎనిమిది లక్షణములతో కూడినటువంటి యోచనా శక్తిని అష్టాంగయోగ బుద్ధి అని అంటారు. అది అంగదుడిలో మెల్లిమెల్లిగా పెరుగుతూ ఉండటాన్ని హనుమ గమనిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా చతుర్బల సమన్వితం, నాలుగు రకాలైనటువంటి బలము అంగదుడిలో పెరగటాన్ని హనుమ గమనిస్తూ ఉన్నాడు. అవేమిటంటే బాహుబలం, మనోబలం, ఉపాయ బలం, బంధుబలం. ఈ నాలుగు బలాలు అంగదుడిలో పెరగటం హనుమ గమనిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా చతుర్దశ గుణం, పదునాలుగు గుణాలు అంగదుడిలో ప్రస్ఫుటిస్తూ ఉన్నాయి. అది గమనిస్తూ ఉన్నాడు హనుమ. ఆ పదునాలుగు గుణాలు ఏమిటంటే దేశకాలములను తెలుసుకోవటం, దృఢమైనటువంటి ఒక అభిప్రాయాన్ని కలిగి ఉండటం, కష్టాలను సహించటం, సర్వము తెలిసి ఉండటం, సామర్థ్యం, పూనిక, ఆలోచనను దాచిపెట్టుకొని ఉండటం, అసత్యం ఆడకపోవటం, శూరత, పరుల శక్తిని గమనించటం, కృతజ్ఞత, శరణాగత వాత్సల్యం, కోపము లేకుండుట, చపలత్వము లేకుండుట. ఈ పదునాలుగు గుణాలు అంగదుడిలో వృద్ధి చెందటం హనుమ గమనిస్తూ ఉన్నాడు. ఇక హనుమ ఈ రకంగా అనుకుంటూ ఉన్నాడు, ఈ యువరాజు బుద్ధిలో బృహస్పతి అంతటి వాడవుతున్నాడు, కాంతిలో పరాక్రమములో తన తండ్రి వాలి అంతటివాడు అవుతున్నాడు. ఏ రకంగానైతే శుక్రుడు చెప్పిన మాటలు దేవేంద్రుడు వింటాడో ఆ రకంగానే ఈ అంగదుడు తారుని మాటలు వింటూ ఉన్నాడు. ఈ రకంగా అంగదుడు సర్వశాస్త్రవిదాంవరం, సకల శాస్త్ర కోవిదుడు అవుతూ ఉన్నాడు. అయితే ఈ అంగదుడు సుగ్రీవుడు చెప్పినటువంటి పని చేసి చేసి అలసిపోయి ఉన్నాడు. ఇప్పుడు ఇట్లాంటి గొప్పవాడైనటువంటి అంగదుడు సుగ్రీవునితో వేరుపడకుండా సన్నిహితంగా ఉండేటట్లు ఇప్పుడు మనం చెయ్యాలి అని హనుమ అనుకొని ఇక ఈ రకంగా అంటూ ఉన్నాడు. రామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.